ఘనంగా ప్రపంచ ఎన్జీఓ దినోత్సవం, హెల్పింగ్ హ్యాండ్స్ మాలికి సత్కారం. ప్రపంచ ఎన్జీఓ దినోత్సవ వేడుక సందర్భంగా 39వ వార్డులోని శ్రీ సాయి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ నిర్వాహకులు విఎంఎన్ఆర్ మాలి, ప్రతినిధి హరీష్లను ఘనంగా సత్కరించారు. నిస్వార్థంగా సొంత నిధులతో సేవలందించే నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్లకు అంటూ ఒక ప్రత్యేక దినమే ఫిబ్రవరి 27 అని ముఖ్య అతిథిగా పేర్కొన్న జ్ఞాన భారతి చారిటబుల్ ట్రస్ట్ గుంటూరు చైర్మన్ శ్రీనివాస్ పేర్కొన్నారు. శ్రీ సాయి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ పొన్నగంటి మాధవి ఆధ్వర్యంలో ఈ దినోత్సవం సందర్భంగా గత 4 సంవత్సరాలుగా నిస్వార్థంగా సమాజానికి సేవలందిస్తున్న హెల్పింగ్ హ్యాండ్స్ మాలి, హరీష్లను సత్కరించడం అభినందనీయమన్నారు. కరోనా సమయంలో ఎంతో మందికి ప్రాణదానం చేసిన మాలి అన్నం బండి ద్వారా నిత్యం పేదల కడుపు నింపుతూ సమాజానికి తన వంతు సేవలు అందిస్తున్న క్రమంలో ప్రపంచ ఎన్జీఓ దినోత్సవం సందర్భంగా ఈ సత్కారం అందిస్తున్నట్లు మాధవి తెలిపారు. మానవ సేవే మాధవ సేవగా సేవలు అందిస్తున్న తమకు సేవారంగంలో ఎంతో మంది మహిళలకు ఉచితంగా ఉపాధి శిక్షణ ఇస్తున్న శ్రీ సాయి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సత్కారం లభించడం ఆనందంగా ఉందని విఎంఎన్ఆర్ మాలి, హరీష్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రతినిధులు కమల్ కుమార్, వెంకట్రావు, పద్మ తదితరులు పాల్గొన్నారు.